భక్తుడు: ఆత్మ అనేది చెట్లుచేమలకు కూడా అన్వయిస్తుందా? మహర్షి: అవి ఆత్మకు భిన్నంగా ఉండగలవా? విచారించు. నీవు వానిని చూస్తున్నావని అనుకుంటున్నావు. ఈ ఆలోచన ఆత్మ నుండి వెలుపలికి వచ్చిందే. అది పుట్టినది ఏక్కడో కనుక్కో. ఆపై తలపులుండవు. ఆత్మ ఒక్కటే మిగిలుతుంది. భక్తుడు: సిద్ధాంతపరంగా అర్థమవుతోంది కానీ అవి ఇంకా అలానే ఉంటున్నాయి. మహర్షి: నిజమే. ఇది ఒక సినిమా లాంటిది. తెరపై వెలుగు, దానిపై అటూ ఇటూ పరిగెత్తే ఎన్నో ఛాయలు. ఏదో ఒక నాటక చిత్రంలాగా చూసే వారికి కనిపిస్తుంది. ఆ నాటకంలోనే భాగంగా ప్రేక్షకులను కూడా చూపిస్తే? అప్పుడు చూస్తున్నవారు చూడబడేది కూడా తెరయే. ఇది నీకు అన్వయించుకో. ఆ తెర నీవే. ఆత్మ అహంకారాన్ని కల్పిస్తుంది. ఎన్నో ఆలోచనలు దాన్ని చుట్టివేస్తాయి. అదే ఆ ఆలోచనలను ఈ ప్రపంచంగా, నీవనే చెట్లు చేమలుగా ప్రదర్శిస్తోంది. నిజానికి ఇవన్నీ ఆత్మకు భిన్నంగా లేవు. ఆత్మను నీవు దర్శించిన నాడు సర్వమూ అదే, ఎప్పుడైనా, ఎక్కడైనా ఆత్మ తప్ప మరేదీ లేదు. భక్తుడు: ఇప్పటికిది నాకు సిద్ధాంతపరంగా మాత్రమే అర్థమైంది. మీరు చెప్పింది అయితే చాలా సులభంగా, సుందరంగా, సుసంగతంగా ఉంది. మహర్షి: ఆత్మ సాక్షాత్కారము కాలేదు అనే తలపు కూడా అంతరాయమే. నిజంగా ఉన్నది ఆత్మ ఒకటే. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.